నమస్తే అన్న, అందరికీ నమస్కారం. నలుగురు ప్రవాస దొంగలను పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. వివరాల్లోకి వెళితే సబా ఆల్ అహ్మద్ నివాస ప్రాంతంలోని పెట్రోలింగ్ యూనిట్ ముందు క్యాబిన్లో ఇద్దరు ప్రవాసులను తీసుకువెళుతూ ఉన్న అనుమానాస్పద హాఫ్ లారీని పోలీసులు గమనించడం జరిగింది. గమనించి ఆ యొక్క హాఫ్ లారీని పోలీసులు అయితే ఆపడం జరిగింది. తనిఖీ చేయగా ఆ యొక్క లారీలో మనం చూసుకుంటే హాఫ్ లారీలో దొంగలించబడిన కేబుల్స్, ట్రాన్స్ఫార్మర్ మరియు ఇతర విద్యుత్ పరికరాలతో పాటు మరొక ఇద్దరు ప్రవాసులు దాగి ఉన్నట్లు అధికారులు గుర్తించారు. ప్రాథమిక విచారణలో నలుగురు నిందితులు వస్తువులను దొంగిలించినట్లు అంగీకరించారు. అరెస్టు చేసిన తర్వాత ఆల్ ముత్లా ప్రాంతం నుంచి నాలుగు ట్రాన్స్ఫార్మర్లు మరియు ఇరవై ఎనిమిది ఎలక్ట్రికల్ కేబుల్స్ దొంగిలించినట్లు ఒక ప్రవాసుడైతే కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. విద్యుత్ మంత్రిత్వ శాఖకు ప్రాతినిధ్యం వహిస్తూ ఉన్న ఒక ప్రతినిధి కూడా ఫిర్యాదు చేయడం జరిగింది. ఆల్ ముత్లా ప్రాంతంలో గవర్నమెంట్కు సంబంధించిన వైర్లు ఏవైతే ఉన్నాయో కేబుల్స్ వాటిని దొంగిలించారని చెప్పేసి ఆ కేసుకు సంబంధించి పట్టుబడడంతో అయితే దొంగలు దొరికారని చెప్పేసి పోలీసులు తెలియజేశారు. ప్రస్తుతం మనం చూసుకుంటే కొంతమంది ప్రవాసులు ఎవరైతే ఉన్నారో చాలా తక్కువ రోజులలో ఎక్కువ డబ్బు సంపాదించవచ్చని చెప్పేసి చెడు మార్గాలలో వెళ్ళి ఇలా పోలీసులకు దొరికి జీవితాలు నాశనం చేసుకుంటూ ఉన్నారు. కువైట్లో ఉన్న భారతీయులు ఎవరు ఇటువంటి చెడు మార్గాలకు వెళ్ళవద్దని చెప్పి కోరుకుంటూ అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.